హాయ్ అండి. అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో అయితే పొద్దున్నే పోస్ట్ అవుతుందనమాట. అందుకని చెప్పి మీ అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. అందరికి కూడాను, మా సిస్టర్స్‌కి, బ్రదర్స్‌కి, అందరికీ, మా వదినలకి కూడాను. చాలామంది నన్ను వరుసలు పెట్టి ఇంకా చక్కగా పిలుస్తూ ఉన్నారు కదా! అందుకే అలా చెప్పాననమాట. ఇంక వీడియో స్టార్ట్ చేశారు కదండీ! లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. ఒక్క నిమిషం అలా చూసుకొని లైక్ ఇచ్చేసి వీడియో చూసేసి లాస్ట్‌లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈరోజు శనివారం కదండీ! ఇంక పొద్దున్నే లేచి ఇంక వంట కూడా చేయాలనమాట. ఇంక చక చక వంటయితే చేసేసాను. ఈరోజు శనివారం కాబట్టి ఎప్పుడూ పప్పు గాని, సాంబారు గాని ఉంటది. ఇంక ఈరోజు సాంబార్ వద్దన్నారనమాట. అందుకే టమాటాలు వేసేసి చక్కగా పప్పయితే చేశాననమాట. ఇంక పప్పు చేసేసి, ఇంక లంచ్ బాక్స్ పెట్టేసి, ఇంక మా లడ్డుగాడికి ఈరోజు టిఫిన్ అయితే మటుకు సేమియా ఉప్మా చేశానండి. సేమియా ఉప్మా చేసేసి దాని మీద చక్కెర జల్లి ఇచ్చాననమాట. వేడి వేడి సేమియా ఉప్మా మీద చక్కెర వేసుకొని తినడం ఎంతమందికి ఇష్టం అండి? తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేసేసేయండి. చాలా బావుంటది కదా! ఇంకా అలా ఉప్పు ఉప్పంగా, తీయ తీయగా చక్కగా ఉంటది. ఇంకా అలాగైతే టిఫిన్ అయితే చేసిచ్చేసి, ఇంక నేను గబగబా స్నానం చేసి, ఇంకెదిగోండి ఇంక దేవుడి దగ్గర పూజకి అన్నీ రెడీ చేసుకొని, ఇంక దీపారాధన అయితే చేసుకున్నాననమాట. ఇంట్లో అయితే మటుకు ఈరోజు పొద్దున్నే చాలా అంటే చాలా హాయిగా అనిపిచ్చింది. ఈ 3 రోజుల నుంచి జలుబు, దగ్గు ఇలా అనిపిస్తూ తలస్నానం అయితే చేయలేదనమాట. మామూలుగా దీపారాధన అయితే చేస్తా ఉన్నాను. అందుకే నాకు ఎందుకోనండి తలస్నానం చేసి దీపారాధన చేసినంత మంచిగా మామూలప్పుడు అనిపించదనమాట. వారాలలో నాకు దీపారాధన చేయాలంటే ఖచ్చితంగా తలస్నానం చేయాలి అని అనిపిస్తది. ఇంకా అందుకని చెప్పి ఈరోజు తుమ్ములొస్తున్నా, జలుబుగా అనిపించినా అయినా పర్లేదని చెప్పి గబగబా తలస్నానం చేసొచ్చాను. ఇంకా తలస్నానం చేసొచ్చి ఇంకా లంచ్ బాక్స్ అన్నీ పెట్టేసి ఇచ్చి ఇంకా వాళ్ళు బయలుదేరిన తర్వాత ఇంక దీపారాధన అయితే చేస్తున్నానండి. ఈరోజైతే మటుకు కొంచెం లేట్ అయిందనమాట. హడావిడైపోయింది. ఇంక చలిగా కూడా ఉందనమాట. బయట వాకిలి కడిగి ఇంక ముగ్గు పెట్టే టైంకి ఇంక కొంచెం లేట్ అవుతుందనమాట. చలి చలిగా అనిపిస్తుంది. ఇంక అందుకని చెప్పి కొంచెం లేట్‌గా లేస్తున్నాననమాట. ఇదిగోండి లేట్ అంటే 5:30 లేండి. ఇంకా చక్కగా దీపారాధన కుందులన్నీ కడిగాననమాట. అవన్నీ తుడిచి ఇంక బొట్లు పెడితే వాటిని చూడడానికి చాలా అంటే చాలా బావుంటదండి. ఏ రోజు ఆ రోజు కడుక్కోవాలి అని అనిపిస్తది. కాకపోతే ఇంక వారాలలో ఖచ్చితంగా కడిగి దీపారాధన చేస్తేనే బావుంటది అనిపిస్తది. నేను 2 సెట్లు పెట్టుకున్నానని చెప్పాను గదా! అలాగ మారస్తా ఉంటాననమాట. ఇంకా అమ్మవార్లనమాట. అమ్మవారి కుందులనమాట. ఇంకా ఎలా అమ్మవారి కుందులున్నప్పుడు కాయిన్ పెట్టాలి. అదే రూపాయి గాని, రూ. 2 కాయిన్ గాని పెట్టే అలవాటు మీలో ఎవరికన్నా ఉందండి? నాకైతే ఆ అలవాటు ఉందనమాట. ఇంకా అలా కాయినయితే పెట్టేసి, ఇంకా చక్కగా పటాలకి నిండుగా పూలు పెట్టుకుంటే చూడ్డానికి చాలా బావుంటది. అందుకని చెప్పి పూలైతే మటుకు మార్కెట్‌లో ఇంకా రోజాలు గాని, ఇంకా చామంతులు ఈ 2 కలర్స్ బావుంటాయి కదండీ కాంబినేషను. అందుకే ఎప్పుడు గూడా మామూలు నాటు చామంతులుంటాయి కదా! ఆ నాటు చామంతి, ఈ రోజాలైతే చాలా రోజులుంటాయన్నమాట వడబడకుండాను. హైబ్రిడ్ రోజాలుంటాయి కదా! రెడ్ కలర్‌యి.
బొట్టు కలర్ అంటారు కదా! ఆ కలర్ అనమాట. అవి 2 కలర్‌లు తెచ్చి అయ్యొక అర కేజీ, ఇయ్యొక అర కేజీ ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటే ఇంకా పూజ చేసుకునేటప్పుడు మనకు నచ్చినట్టు చక్కగా ఎలా అలంకరించుకోవాలంటే అలా అలంకరించుకోవచ్చని చెప్పి ఇంకా అలా చేసి ఇంక నిదానంగా నిదానంగా చేస్తున్నానని చెప్పాను కదండీ. ఇంకా మా ఆయన డ్యూటీకి బయలుదేరాడు. లడ్డుగాడు స్కూలుకి బయలుదేరారనమాట ఇద్దరు గూడాను. ఇంకా నాకు మామూలుగానే బోలెడు టైం పట్టిద్ది పూజ చేయడానికి. ఇంకా అన్ని పనులైనాయి. ఇంకా ఇదే పని గదా! పూజ చేయడమే. ఇంకా బోలెడు టైం కేటాయించి చేయొచ్చని చెప్పి నిదానంగా చేస్తున్నాననమాట. దీపారాధన కుందులన్నిటికి గూడా చక్కగా పూలన్నీ పెట్టేసి, ఇంకా ధూపం సంగతికొస్తే ఇవైతే చాలామంది వాడుతూ ఉంటారులెండి. ఈ పెద్ద ధూపాలు చాలా అంటే చాలా బావుంటాయనమాట. ఇండ్లు మొత్తం ఇంకా మంచి స్మెల్ అయితే వస్తది. ఇంకైతే ఇవి వారాలలో అయితే పెట్టేస్తాను. మామూలుగా బుడ్డియి ఉంటాయి గదా! అయి రోజు అయితే సాయంత్రం వెలిగించి పెడతామనమాట. ఇంక ఇలాగైతే ధూపం వేసేసి, ఇంక ఈరోజు ప్రసాదంకైతే ఫ్రూట్స్ అయితే పెడుతున్నానులెండి. గ్రీన్ యాపిల్లుంటాయి కదా! అయ్యయితే మటుకు జాంకాయలు లెక్కే ఉన్నాయన్నమాట. గట్టిగా యాపిల్ అని అసలు అనిపించదనమాట. కాకపోతే దాని పేరు యాపిల్ అనే అనిపిస్తది. ఇంక ఇలాగైతే చక్కగా దేవుడి దగ్గరైతే ప్రసాదంగా ఇంకా యాపిలే పెట్టేసాను ఇవాళైతే మటుకు. చెప్తా ఉంటారు కదండీ! ఎటువైపు దీపం వెలగాలి, ఎటువైపు అని చెప్పి చాలామంది అంటా ఉంటారు గదా! దేవుడి పటాలు ఎప్పుడు కూడా సూర్యుని వైపే, తూర్పు వైపుకే ఉండాలి. తూర్పునే కదా సూర్యుడు ఉదయించేది. ఉదయించే వైపే పటాలైతే పెట్టుంటారు గదా! చాలామంది డౌట్ పడతా ఉంటారు. టౌన్‌లో అయితే అడ్డదిడ్డంగా కట్టుంటారు గానీ ఇల్లులు. పల్లెటూరుల్లో గమనించండి, ఎవ్వరైనా గూడా తూర్పు వాకిలే ఉంటది. తూర్పు వైపుకే ఉంటదనమాట ఇల్లనేది. అప్పుడు పటాలు కూడా తూర్పు వైపుకే ఉంటాయి. మనం చేసే దీపారాధన గూడా తూర్పు వైపుకే ఉంటది కదండీ! ఇంకా అలా అనిపిస్తది కాబట్టి ఇంక నేను ఎప్పుడు గూడా ఎక్కడ ఇల్లు తీసుకున్నా వాళ్ళు పటాలు గుడి అనేది అటు ఇటు ఇచ్చినా గూడా నేను తూర్పు వైపుకు ఉండేటట్టు చూసుకొని ఒక కబోర్డ్‌లో ఇంక పటాలైతే పెట్టేసుకుంటాననమాట. ఇప్పుడు గూడా ఇక్కడ గూడా నేను ఇది అరమారండి. ఇంకా సామాన్లయి పెట్టుకునే అరమారనమాట కిచెన్‌లో ఒకవైపు. ఇంకా మామూలుగా తలుపుకు మెయిన్ డోర్ ఉంటది గదా! మెయిన్ డోర్‌కి చిన్న ఇదిగా ఇచ్చున్నారనమాట. నాకు ఎందుకో అక్కడ అనిపించదు. అందుకని చెప్పి నాకు నచ్చినట్టు ఇలాగ పటాలైతే చక్కగా అలంకరించుకుంటాననమాట. లైట్లు గూడా మామూలు లైట్లుంటాయి గదా! అయన్నీ పెట్టేస్తే పటాల దగ్గర చూడడానికి చాలా అంటే చాలా బావుంటది. నాకిలా నచ్చిద్ది. అందుకే సామాన్లు పెట్టుకోపోయినా పర్లేదు, అయి పక్కన మూట కట్టినా పర్లేదని చెప్పి అయి పక్కన పెట్టేసేసి, ఇంకా పటాలైతే ఇలా చక్కగా ఒక అరమారలో ఇలా పెట్టేసుకున్నామనమాట. ఇంక ఇలాగైతే ఉదయాన్నే చక్కగా దేవుడి దగ్గరైతే పూజ అయితే చేసేసుకొని దండం అయితే పెట్టేసుకున్నానండి. మన వీడియోలు ఎలా అనిపిస్తున్నాయి ఏందనేది తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఎళ్తూ ఎళ్తూ లైకు, కామెంటు మర్చిపోమాకండి. Thank you for watching అండి అందరికీ.